Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. మనం కడప జిల్లా ప్రొద్దుటూరు మున్సిపల్ పురపాలక సంఘం కార్యాలయం ఎదుట ఉన్నారు.
ఆల్మోస్ట్
ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులు, ఇంజనీరింగ్ వర్కర్స్ గత పదకొండు రోజుల నుంచి నిరసన కార్యక్రమాలు చేపడుతూనే ఉన్నారు. కానీ వారి సమస్యలు ప్రభుత్వ దృష్టికి వెళ్ళింటే ఇంతవరకు చలనం వచ్చేది కాదు. కానీ ప్రభుత్వం దృష్టికి ఇంకా వెళ్ళలేదేమో అనే అభిప్రాయం వ్యక్తమవుతుంది సార్. ఎందుకంటే ప్రభుత్వం ఇవాళ గల వాళ్ళు నిరసన తెలుపుతుంటే ఈరోజు ఆత్మహత్యకు కూడా పాల్పడినారు. వారి మాటల్లోనే విన్నాము.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీర్ సెక్షన్ కార్మికులు పదహారు పదిహేడు రోజులకు నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈ రోజుటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం స్పందించలేదు, చర్చలకు కూడా పిలిపిలేదు. పైపెచ్చు అందరూ కమిషనర్లకు అందరికి కూడా సమాచారం పంపించారు. టెంటులో ఎవరెవరు వేసి కూర్చున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంది, ఆడ ఒక రకంగా వాళ్ళ బాధ సాధకలు ఏంటో కనుక్కోమని డిఎంఏ ఆఫీసు నుంచి కమిషనర్లకు లెటర్లు వస్తే ఇక్కడ అధికారులు ఏం చేస్తున్నారంటే ఎవరైతే టెంటులో కూర్చున్నారో వాళ్ళ ఉద్యోగాలు తీసేసి ఇంకొకరిని వేసుకోవాలనే ఒక ధోరణిలో ప్రచారం చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం, బాధాకరమైనటువంటి విషయం. ఎవరం కూడా కొవ్వు ఎక్కి మదం ఎక్కి ఇక్కడ కూర్చోలే రోడ్డు మీద. మేము కడుపు మండి మాకు సాలిసాలని జీతాలతో ఏండ్ల తరబడి పోరాటాలు చేస్తున్నాం. శాంతియుతంగా వినతి పత్రాలు ఇచ్చాం. గత ప్రభుత్వంలో కూడా శాంతియుతంగానే ఇంజనీర్ సెక్షన్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పాము, అడిగాం. వాళ్ళు ఏం చేశారంటే మేము ఖచ్చితంగా చేస్తాము అని చెప్పి ప్రభుత్వం అయిపోయింది. ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం కూడా గత కా సామ్యకాలపు ఒప్పందాలు ఇంజనీర్ సెక్షన్ కార్మికులకు ఒక కమిటీ వేస్తామని చెప్పారు. తొమ్మిది మందితో కమిటీ. ఆ కమిటీ ఏమైందో తెలియదు. తర్వాత మినిట్స్ కాపీలో మాకు అందరికీ మా సమస్యలు పరిష్కరించే దశలో మినిట్స్ కాపీలో కూడా మాకు ఇచ్చారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మినిట్స్ కాపీ ఇచ్చి ఫైనల్ డిపార్ట్మెంట్కు పంపించాము అని చెప్పారు. ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే అవన్నీ కూడా తీసుకొచ్చి ఒక మూలన పడేసింది. ఇంజనీర్ సెక్షన్ కార్మికులు అడుగుతున్న మాట ఏంది, గొంతు ఏంటంటే ఇరవై ఆరు వేల వేతనం ఇవ్వండి, మీరు చెప్పిన లెక్కలే. ఇది పదే పదే కూడా మాకు చెప్పాలంటే బాధగా ఉంది. ఈరోజు ప్రభుత్వాలు చూస్తే ఏమాత్రము పట్టించుకోవడం లేదు. ఇంజనీర్ సెక్షన్ కార్మికులు కూడా చేసేది పనే. నైపుణ్యం కలిగినటువంటి వారికి వేతనాలు ఇవ్వాలని ఉంది, రిస్క్ అలవెన్స్ కూడా వాళ్ళకు ఇవ్వాలని ఉంది ఇంజనీర్ సెక్షన్ కార్మికులకు. కాబట్టి మేము అడిగేది ఒకటే, కార్మికుల సమస్యలు ఇప్పటికైనా స్పందించి ఈరోజు ఇంజనీర్ సెక్షన్ కార్మికులు శాంతియుతంగానే పోరాటం చేస్తున్నాం. డ్యూటీలు చేస్తూ సమస్యలు విన్నవించుకుంటున్నాం, శోధనగా పనిచేస్తున్నాం. అయితే మేము ఒకటి అడుగుతున్నాం, ఎప్పటికైనా మా న్యాయమైనటువంటి కోరికలు తక్షణమే పరిష్కరించాలి. లేని పక్షంలో ఆందోళనకు దిగుతాం. దిగాలనేది కూడా మా కోరిక అయితే కాదు, కానీ గత్యంతరం లేని పరిస్థితిలోనే మేము సమ్మెకైనా పోరాటాలకైనా వెళ్ళేది. కాబట్టి ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఇంజనీర్ సెక్షన్ కార్మికులకు ఇరవై ఆరు వేల వేతనం ఇవ్వాలి. లేదు జీవో నెంబర్ మీరిచ్చిందే పదహారు పదహైదు జీవో నెంబర్ యాక్ట్ ప్రకారం కూడా వేతనాలు ఏమంటున్నాం. ఈరోజు ప్రభుత్వాలకు అన్నిటికీ కూడా సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది, పనిలో వ్యత్యాసం లేనప్పుడు జీతాలు ఎందుకని, కానీ ఆ మాట పట్టించుకోరు. ఈరోజు కార్మికుల సమస్యలు పట్టించుకోలేక, బాధ విన్నవించుకోలేక ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తుందంటే ఆత్మహత్యకు పాల్పడి ఈరోజు నిరసనలో ఆత్మహత్యకైనా మేము సంసిద్ధం. నిన్నటి నిన్న కర్నూలులో ఒత్తిడి వచ్చింది, కమిషన్ల కానించి టెంట్లో కూర్చున్న వాళ్ళందరినీ తీసేస్తామంటే వాళ్ళు ఒకటి బెదిరింపు ధోరణులు చేస్తుంటే వాళ్ళు ఒకటే మాట చెప్పారు, మీరు బెదిరిస్తే పెట్రోల్ పోసుకొని మేము తగలబెట్టుకుంటామని. అక్కడున్న ఇంజనీర్ సెక్షన్ కార్మికులు కూడా పెట్రోల్ సీసాలు చేత పట్టుకొని నిరసన తెలిపారు. చావుకు మాత్రం ఏమాత్రం భయపడలేదు ఇంజనీర్ సెక్షన్ కార్మికులు, కానీ వాళ్ళకు మున్సిపల్ కార్మికులు కూడా మద్దతు ఉంటారు. బెదిరిస్తే బెదిరింపలేదు, అవసరమైతే చచ్చేదానికైనా ఆత్మహత్య చేసుకునే దానికన్నా ఇంజనీర్ కార్మికులు సంసిద్ధంగా ఉంటారని ఈ బెదిరింపు ధోరణి ప్రభుత్వం మానుకోవాలని ఈ సందర్భంగా మున్సిపల్ యూనియన్గా డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిక చేస్తున్నాం.
ఈరోజు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీర్ సెక్షన్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని CITU ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన జరుగుతున్నాయి. ఈరోజు ఈ రోజుతో నేటికి పదిహేడు రోజులు పూర్తి చేసుకొని ఈరోజు కార్యక్రమం జరుగుతున్నారు. జీతాలు వాళ్ళు ఒక సాలి సాలని జీతాలతో ఈరోజు కార్మికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంజనీర్ సెక్షన్ కార్మికులు ఒక పక్క ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి, జీతం అయితే అడగంటిపోతుంది. జీతము పదహైదు వేల రూపాయలు జీతం ఇస్తూ పదహైదు వేలు వాళ్ళ చేతికి వచ్చేది పద్మూడు వేల రూపాయలు. పద్మూడు వేల రూపాయలతో ఏ కుటుంబం బతుకుతుందో మీరే ఆలోచన చేసుకోవాలి. అధికారులు, రాజకీయ నాయకులు కానీ అట్లాగే ప్రభుత్వం కానీ మేము తెలియపరుస్తున్నాం. వాళ్ళు సాల జీతంతో ఈ పొద్దుటికైనా సమస్య పరిష్కరించకపోతే రేపు చలో విజయవాడ పెద్ద ఎత్తున చలో విజయవాడ కార్యక్రమం కూడా ఉంది. ఈ రోజు కూడా పొద్దుట నుండి కూడా చలో విజయవాడ కూడా బయలుదేరుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వారి సమస్యలు పరిష్కరించాలని, లేని పక్షంలో కూడా లేని పక్షంలో కూడా మా యూనియన్ నాయకులు, సిఐటి నాయకులు కూడా నిరవధిక సమ్మెకు వెళ్తామని ఇప్పటికే అధికారులకు అందరికీ కూడా సమ్మె నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది.
కామ్రేడ్, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలపైన ఆందోళన చేస్తుంటే ఈ రోజు కూడా పదమూడు రోజులు కావస్తుంది. కానీ కానీ ప్రభుత్వం మాత్రం స్పందన లేదు. వాళ్ళు ఇంజనీరింగ్ కార్మికులు టెంట్లో కూర్చొని వాళ్ళు నిరసన తెలియజేస్తారని అనుకుంటున్నారు. రాబోయే రోజుల్లో పెద్ద ఉద్యమంగా తయారవుతుంది. కనుక రాష్ట్ర ప్రభుత్వం రేపు నాలుగో తేదీ రాష్ట్రంలో జరిగిన బహిరంగ సభ కూడా ప్రతి ఒక్క ఇంజనీరింగ్ కార్మికులు పాల్గొంటున్నారు. ఇది ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఈ చర్చలు పిలిపించి వాళ్ళ న్యాయమైన డిమాండ్లు కనీస వేతనం ఇరవై ఆరు వేలు పెంచండి అయ్యా అడుగుతున్నారు ఇప్పుడుండే ధరలకు అనుగుణంగా. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదు. రాబోయే రోజుల్లో సమ్మె పెద్ద ఉద్యమం అయితే ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత.
జీతాలు ఇవ్వక పెంచకపోతే ఉరి వేసుకుంటాం, అది అనండి. ఏ దానికైనా ఉరి జీతాలు పెంచకపోతే, జీతాలు పెంచకపోతే, సమాన పనికి సమానం ఇవ్వకపోతే, సమాన పనికి సమాన వేతనం ఇవ్వకపోతే, అన్నా మీరు అతను నిలబడు కాదు, ఇటు ఎలా పెంచకపోతే, మీరేం అర్థాకాని వాళ్ళే పెంచకపోతే, సమాన పనికి సమానం ఇవ్వకపోతే, సమాన పనికి సమాన వేతనం ఇవ్వకపోతే, ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించకపోతే, ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించకపోతే, ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించకపోతే, సమాన పనికి సమాన వేతనం ఇవ్వకపోతే, ఇరవై ఆరు వేల వేతనం ఇవ్వకపోతే, ఇరవై ఆరు వేల వేతనం ఇవ్వకపోతే, V one V one V one V one V one V one పరిష్కరించాలి ఇంజనీర్ సెక్షన్ కార్మికుల సమస్యలను. సిగ్గో సిగ్గో ఇంజనీర్ కార్మికులకు జీతాలు పెంచకపోవడం, సిగ్గో సిగ్గో తల్లికి వందనం ఇవ్వకపోవడం, సిగ్గో సిగ్గో తల్లికి వందనం ఇవ్వకపోవడం.
పరిష్కరించాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. పర్మనెంట్ చేయాలి ఇంజనీరింగ్ కార్మికులందరినీ. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరినీ. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరినీ. జిందాబాద్ జిందాబాద్.
పర్మనెంట్ చేయాలి.